ఇరాన్పై అమెరికా బాంబుల వర్షం కురిపించింది. ఇరాన్లోని మూడు అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకుని శనివారం రాత్రి భీకర దాడులకు తెగబడింది. అణ్వాయుధాలపై తమతో ఒప్పందం చేసుకోవాలని ఇరాన్పై ఒత్తిడి చేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ఆ దేశంపై దాడికి దిగారు. ఇప్పటికే ఇజ్రాయిల్ ఇరాన్ అణు కేంద్రాలపై దాడి చేసింది. ఆ తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్పై ప్రతి దాడి చేసింది. ఇరు దేశాల మధ్య వారం రోజులకు పైబడి పరస్పర దాడులు జరుగుతున్న తరుణంలో ఇప్పుడు అమెరికా కూడా ఇరాన్పై దాడికి దిగడంతో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఇక రష్యా, చైనా ఇరాన్కు మద్దతుగా దిగితే మూడో ప్రపంచ యుద్ధం తప్పేలా లేదని నిపుణులు అంటున్నారు. ఆ విషయం అటుంచితే తాజాగా ఇరాన్పై అమెరికా తమ శక్తివంతమైన బి టు స్పిరిట్ స్టెల్త్ బాంబర్లతో ఇరాన్పై బాంబుల వర్షం కురిపించింది. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన ఈ యుద్ధ విమానాల గురించి, వాటి ప్రత్యేకతల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. B two Spirit style stealth bomber అనేది అమెరికా ఆయుధశాలలోని అత్యంత అధునాతన ఆయుధాలతో ఒక ఆయుధాలలో ఒకటి. ఇది అధునాతన శత్రు వైమానిక రక్షణలను ఛేదించి ఖచ్చితమైన దాడులు చేయగలదు. ఇది G B U fifty seven massive ordnance penetrator ను మోసుకెళ్లగలదు. ఇది భారీగా బలవర్ధకమైన భూగర్భ లక్ష్యాలను నాశనం చేయడానికి రూపొందించబడిన భారీ ముప్పై ముప్పై వేల పౌండ్ల బంకర్ బస్టర్ బాంబు. టెహ్రాన్ సమీపంలోని ఫోర్డో సైట్తో సహా ఇరాన్ అణు సౌకర్యాలను లక్ష్యంగా చేసుకోవడానికి ఈ ఆయుధాన్ని ఉపయోగించింది అమెరికా. ఈ బి టు స్పిరిట్ బాంబర్ ఒక యాంగిల్లో చూడడానికి అచ్చం పక్షిలా ఉంటుంది. కానీ అది దాడి చేస్తే నేల అగ్నిగుండంలా మారుతుంది. అమెరికా వైమానిక దళం కోసం నార్త్రాప్ గ్రుమ్ గ్రుమ్మన్ అభివృద్ధి చేసిన దీర్ఘ శ్రేణి భారీ వ్యూహాత్మక బాంబర్. ఇది ఫ్లయింగ్ వింగ్ విమానం, అంటే దీనికి సాంప్రదాయ ఫ్యూజ్లేజ్ తోక ఉండదు. అత్యంత వేగంగా గగనతలంలోకి చొచ్చుకుపోయేలా స్టీల్త్ టెక్నాలజీతో రూపొందించారు. బీ టూ సాంప్రదాయ అణ్వాయుధాలు రెండింటినీ మోసుకెళ్లే సామర్థ్యం కలిగి ఉంది. బీ టూ దాని రాడార్ క్రాస్ సెక్షన్ను తగ్గించడానికి స్టెల్త్ మెటీరియల్స్, రాడార్ శోషక పూతలు, దాని ప్రత్యేకమైన ఫ్లయింగ్ వింగ్ డిజైన్ల కలయికను ఉపయోగిస్తుంది. దీని వలన ఈ యుద్ధ విమానాన్ని రాడార్ ద్వారా గుర్తించడం కష్టమవుతుంది. ఇది ఇంధనం నింపకుండా ఆరు వేల నాటికల్ మైళ్ళు, ఒకసారి ఇంధనం నింపుకుంటే పదివేల నాటికల్ మైళ్ళు ప్రయాణించగలదు. బీ టూ సాంప్రదాయ.